గోధుమ పిండితో బాదుషాలు అయితే ప్రిపేర్ చేశాను. సేమ్ బయట కొన్నట్టే పర్ఫెక్ట్గా వచ్చాయి. టేస్ట్ అయితే సూపర్ ఉన్నాయి. రెసిపీ చూసే ముందు ఒక లైక్ అయితే చేయండి. ఒక గిన్నెలోకి ఒక కప్పు గోధుమ పిండి, అర teaspoon baking powder, pinch of salt, రెండు టీ స్పూన్ల నెయ్యి వేసేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. తర్వాత నీళ్ళు పోసుకొని చపాతీ పిండిలాగా కలిపి పది నిమిషాలు అయితే పక్కన పెట్టేసుకోవాలి. పాకం చేసుకోవడానికి ఒక మందపాటి గిన్నెలోకి పంచదార, నీళ్లు వేసేసుకొని లైట్గా చిగురు పాకం వచ్చేంత వరకు ఉడికించుకొని రెండు యాలక్కాయలు దంచి వేసేసి స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. ఫుల్ వీడియో వచ్చేసి రిలేటెడ్ వీడియోలో పెడతానంటే ఇంట్రెస్ట్ ఉంటే చూడండి. తర్వాత ముందుగా తడిపి పెట్టేసుకున్న ఈ పిండిని ఈ విధంగా బాదుషలాగా ఒత్తుకొని డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టేసుకొని ఆయిల్ గోరువెచ్చగా ఉన్నప్పుడే బాదుషలన్నీ వేసేసుకోవాలి. ఫ్లేమ్ మాత్రం సిమ్లోనే ఉండాలండి. బాదుషలన్నీ పైకి తేలిన తర్వాతనే మీడియం ఫ్లేమ్కి అడ్జస్ట్ చేసుకొని అన్ని గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకొని పాకంలో వేసేసుకొని హాఫ్ అన్ అవర్ తర్వాత సర్వ్ చేసుకున్నామంటే హెల్తీగా గోధుమ పిండితో.